భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానపరిచిన కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దేశ ప్రజలకు క్షమాపణ చెప్పి తన పదవికి రాజీనామా చేయాలని వామపక్ష పార్టీలు డిమాండ్ చేశాయి. అమిత్ షా వ్యాఖ్యలను నిరసిస్తూ నెల్లూరులోని గాంధీబొమ్మ సెంటర్ నుండి ట్రంక్ రోడ్డు మీదుగా వీఆర్సీ వద్దనున్న అంబేద్కర్ విగ్రహం వరకు నిరసన ప్రదర్శన చేపట్టారు. అమిత్ షాకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సీపీఎం నెల్లూరు జిల్లా కార్యదర్శి మూలం రమేష్, సీపీఐ జిల్లా కార్యదర్శి Dama Ankaiah, C P I M L New Democracy జిల్లా కార్యదర్శి సిఎస్ సాగర్ మాట్లాడుతూ పార్లమెంటులో అంబేద్కర్పై అహంకారపూరిత, అవమానకరంగా చేసిన వ్యాఖ్యలను వారు తీవ్రంగా ఖండించారు. డెబ్బై ఐదు ఏళ్ల భారత రాజ్యాంగంపై చర్చ జరుగుతున్న సమయంలో రాజ్యాంగ నిర్మాతను అవమానపరిచేలా వ్యాఖ్యలు చేయడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు, వామపక్ష పార్టీల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పార్లమెంట్లో అంబేద్కర్ గారి గురించి అమిత్ షా ఏదైతే చెప్పాడో, ఏడు సార్లు భగవంతుడిని తలుచుకుంటే స్వర్గానికి పోతాం, వంద సార్లు అంబేద్కర్ని తలుచుకున్న ప్రయోజనం ఉన్నటువంటి ఒక పద్ధతిలో మాట్లాడటం ఇది సరైనటువంటిది కాదు. ఏదైతే సావర్కర్ ఆ రోజు ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చాలనేటువంటిది వ్యూహాత్మకర్తగా ఉండేటువంటి దాన్ని అమలుపరిచేదానికి ఈరోజు ఆర్ఎస్ఎస్ నుంచి బీజేపీ నాయకత్వం ఇలాంటి వ్యాఖ్యలు చేయటం, ఓ పక్క ఏదైతే భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని కించపరుస్తూ ఈరోజు చేసేటువంటి బీజేపీ అనేక రకాల అనేక రకాలుగా చేస్తుంది. దళితులపై దాడులు జరుగుతుంటే ఓ పక్క వీటిని పట్టించుకోకుండా మైనార్టీల మీద దాడులు, ఈరోజు విశ్వ హిందూ పరిషత్ పేరుతో రేపు ఐదో తేదీ విజయవాడలో పెద్ద ర్యాలీ పెట్టేదానికి ప్రయత్నం చేస్తాం. ప్రజల మధ్య చీలికని తీసుకుని వచ్చేదానికి ఈరోజు బీజేపీ ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే అమిత్ షా చేసిన వ్యాఖ్యలను సమర్థిస్తూ ప్రధానమంత్రి గారు చెప్పటం ఇది సరైనటువంటి చర్య కాదు. అందువల్ల దేశంలో ఉన్నటువంటి ప్రజానీకం ఆలోచించాలి. ఈరోజు భారతదేశంలో లౌక్య రాజ్యంగా చెప్పుకున్నటువంటి అనేక మతాలు, అనేక కులాలు, అనేక రాష్ట్రాలుగా ఉండేటువంటి భాష ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని అలాంటి వ్యాఖ్యలు చేయటం మేము దుర్మార్గం. దీన్ని మేము ఖండిస్తున్నాం. వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలనేటి సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. వాళ్ళకి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర కూడా లేదు. అలాంటి వాళ్ళు ఈరోజు ఈ దేశాన్ని పరిపాలించటం అనేటువంటిది బాధాకరమైన విషయం. అలాంటి వ్యాఖ్యలు చేసినటువంటి అమిత్ షా రాజీనామా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సంవత్సరాల పైగా స్వాతంత్రోద్యమం జరిగితే ఏ రోజు కూడా స్వాతంత్రోద్యమంలో పాల్గొన్న పాపాన పోనటువంటి ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళు ఇప్పుడు నిజమైన దేశభక్తులుగా చలామణై రాజ్యాన్ని చేతిలో పట్టుకొని రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కూడా మారుస్తూ తమకు అనుకూలంగా మత రాజ్యాంగంగా మారాలని చూస్తున్నారు. మనువాద రాజ్యాంగంగా తయారు చేస్తున్నారు. అందులో భాగంగానే అమిత్ షా రాజ్యసభలో అంబేద్కర్ని తలుచుకునే దానికంటే దేవుణ్ణి తలుచుకుంటే అని అన్నారు. మనం ఒక్కసారి కానీ పరిశీలిస్తే ఈయన మన నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రతిసారి పార్లమెంట్కి వచ్చేటప్పుడు జై హో నరేంద్ర, జై హో నరేంద్ర, జై హో నరేంద్ర అన్నట్టు మీరు అందరూ గమనించండి. అయితే ఆ నరేంద్ర జై హో అనే దానికన్నా కూడా వీళ్ళు కూడా అదే పని చేసి ఉంటే వీళ్ళందరూ కూడా స్వర్గానికి పోయి ఉండేవాళ్ళు కదా, బీజేపీ వాళ్ళందరికీ ఇబ్బంది లేకుండా. ఏడు జన్మలుగా పద్నాలుగు జన్మలు స్వర వచ్చాడు, స్వతంత్రం వచ్చాడు కదా. కాబట్టి ఇప్పటికైనా తప్పుడు వైఖరిని విడనాడి స్వతంత్ర భారతదేశానికి సంబంధించిన లౌకిక రాజ్యాంగాన్ని, అంటే వివిధ మతాలు వివిధ ప్రాంతాలు ఉన్నాయి కాబట్టి అన్నిటినీ కలుపుకొని పోయి అమి అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగాన్ని గౌరవించాలని, గౌరవిస్తూ అమిత్ షా రాజీనామా చేయాలని, ఆయనకి ఏమాత్రం నైతిక హక్కు కానీ లేదా ప్రపంచ ఏడలా కానీ జనం ఏడలా కానీ విచక్షణ ఉంటే, మానవతా జ్ఞానం ఉంటే వెంటనే రాజీనామా చేయాలని చెప్పని ప్రజాతంత్రవాదులుగా మేమందరం కూడా తన్ని ఖండిస్తూ ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఆయన్ని మంత్రివర్గం తొలగించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు దామాంకయ్య, సిపిఐ జిల్లా కార్యదర్శి.
సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ జిల్లా కార్యదర్శి. నిండు భారత పార్లమెంట్లో హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దేవుణ్ణి తలుసుకుంటే స్వర్గానికి పోతారని చెప్పి ఆయన భారత పార్లమెంట్ని, రాజ్యాంగాన్ని, మానవ హక్కుల్ని, ప్రజాస్వామ్యాన్ని అవహేళన చేస్తూ మాట్లాడాడు. కాబట్టి వెంటనే ఆయన హోంమంత్రిగా కొనసాగేటువంటి అర్హత లేదని చెప్పి పది వామపక్ష పార్టీలు దేశవ్యాప్తంగా ఈరోజు ప్రజా ఆందోళనకు పిలిపించాయి. ఈ పిలుపులో భాగంగా నెల్లూరు నగరంలో ఈరోజు అన్ని వామపక్షాల, బహుజన సంఘాల, దళిత సంఘాల, అనేక శక్తుల, వ్యక్తుల పేరుతోటి ఈరోజు ఇక్కడ ధర్నా జరుగుతూ ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా ధర్నాని జరుగుతున్న దాన్ని బట్టి అయినా కానీ ప్రధానమంత్రి అమిత్ షాని బర్తరఫ్ చేయాలని, ఈ దేశ రాజ్యాంగం పట్ల కానీ ప్రజాస్వామ్యం పట్ల కానీ ఎలాంటి గౌరవం లేకుండా కేవలం మనువాద సిద్ధాంతాలని, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలతోటి, ఆ మనస్తత్వంతో ఈ దేశాన్ని పరిపాలించే అర్హత వీళ్ళకి లేదని చెప్పి కూడా దేశవ్యాప్త ఆందోళన తెలియజేస్తున్నాయి. వెంటనే అమిత్ షా రాజీనామా చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నా పేరు ఆలూరు తిరుపాలు, కేవీపీఎస్ జిల్లా కార్యదర్శిని. భా భారత పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అంటే హోంమంత్రి అమిత్ షా గారు ఆయన అంబేద్కర్ గారిని తలుచుకోవడం ఫ్యాషన్ అయిపోయింది, ఇది బా మంచి పద్ధతి కాదు, అదేదో దేవుణ్ణి తలుచుకుంటే ఏడు జన్మలకు సరిపడే స్వర్గ స్వర్గానికి పోతారని చెప్పి చెప్పడం చాలా బాధాకరమైన విషయము. ఎందుకనంటే అంబేద్కర్ గారిని అవమానపరచడం అంటే భారత రాజ్యాంగాన్ని అవమానపరచడం అని చెప్పి చెప్పి మేము ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాము. వాళ్ళు భారత రాజ్యాంగాన్ని తీసేసే దాంట్లో భాగంగానే ఈరోజు మను మనుధర్మ సిద్ధాంతాన్ని తీసుకొచ్చే దాంట్లో భాగంగా ఈరోజు ఆ రకంగా మాట్లాడడం చాలా దుర్మార్గమైన విషయము. ఎప్పటికైనా కానీ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో అంబేద్కర్ గారిని జరిగిన అంబేద్కర్ గారికి జరిగిన జరిగినటువంటి అవమానాన్ని నిరసిస్తూ ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. అందుకని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున దీని మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత వస్తూ ఉంది. ఎప్పటికైనా కానీ భారత రాజ్యాంగాన్ని కాపాడుకునేదానికి మనం అందరం కూడా కంకణబద్దులు కావాలని చెప్పి చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జేవిఆర్ షాపింగ్ మాల్ లో మహా festivals mega offers. Christmas, new year, సంక్రాంతికి ప్రతిరోజు నాలుగు వందల మందికి ఏది కొన్నా ఎంత కొన్నా ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట ఒక్క రూపాయికే చీర. ఇంకా మూడు లెనిన్ ప్రింటెడ్ శారీస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు మెన్స్ బ్రాండెడ్ షర్ట్స్ మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, నాలుగు మెన్స్ జీన్స్ ప్యాంట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఐదు కిడ్స్ బ్రాండెడ్ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు కిడ్స్ జీన్స్ ప్యాంట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు లేడీస్ లాంగ్ ఫ్రాక్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు three piece capsule palazzo sets ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, పోలో బెడ్ షీట్ అరవై తొమ్మిది రూపాయలు. ఇంకా మరెన్నో ఆఫర్లు. J V R shopping mall, trunk road, Nellore.